యోసేపు నిద్ర మేలుకొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం తన భార్యను చేర్చుకొని. ఇప్పుడు జాగ్రత్త వినండి. యోసేపు మరియను భార్యగా చేర్చుకోవటం, గర్భవతి అయిన మరియను, పెళ్లి కాకముందు గర్భవతి అయిన మరియను చేర్చుకోవటం అనేది దేనికి సూచన తెలుసా? చావుకి సూచన. చావుకి చావుకి తెగించాడు. ఒకవేళ మరియను గనక స్వీకరిస్తే, అరే మీరిద్దరూ ఏదో చేశారా అని ఊరు బయటికి తీసుకెళ్ళి వాళ్ళిద్దరికీ రాళ్లతో కొట్టి చంపేస్తారు. పర్లేదు, నేను దేవుడి మాటకి తల ఒగ్గుతాను, నన్ను చంపేసినా పర్లేదు. ఆ విధంగా చావుకి తెగించాడు. His decision was sacrificial. చావుకి తెగించేటువంటి నిర్ణయం తీసుకున్నాడు ఆయన. యేసు ప్రభువారు ఇప్పుడు నిన్ను నన్ను కోరుకునేది అదే. ఏమన్నా తెలుసా? మీలో ఎవరైనా నన్ను వెంబడించాలనుకుంటే, యేసు ప్రభు అన్నమాట, మీలో ఎవరైనా నన్ను వెంబడించాలనుకుంటే మీ అహాన్ని చంపుకొని, మీ కోరికల్ని చంపుకొని, మీ సిలువ ఎత్తుకొని నన్ను వెంబడించాలి. సిలువ ఎత్తుకోవటం అంటే ఏంటి? సిలువ అనే మాట మనకు అర్థం కాదు. యూదుల భాషలో సిలువ అంటే మన భాషలో ఉరికంబం. ఉరితాడుని చేత్తో పట్టుకొని రావాలి, చేతులకి బేడీలు వేసుకొని రావాలి నా వెనకాల. లోకం నిన్ను దోషి అని అంటది, లోకం నిన్ను హేళన చేస్తుంది. దానికి తెగించి వస్తే రా, లేదా వెళ్ళిపో.